టెయిల్ పాండ్ ఎత్తును పెంచడానికి అంగీకరించం. టెయిల్ పాండ్తో పలు ఆరోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. మమ్మల్ని బ్రతకమంటారా చావమంటారా? తుమ్మలపల్లి యురేనియం బాధితులు. ఆర్డీఓ చిన్నయ్యతో బాధితుల భేటీ.
పులివెందుల నియోజకవర్గ పరిధిలోని వేముల మండలం తుమ్మలపల్లె యురేనియం కంపెనీ నుండి వచ్చే వ్యర్థాలను నిల్వచేసే టెయిల్ పాండ్ ఎత్తు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ కణంకింద కొట్టాల రైతుల ఆందోళన. పులివెందుల ఆర్డీఓ చెన్నయ్యను కలిసి సమస్యను వివరించిన బాధితులు. యురేనియం టెయిల్ పాండ్ వల్ల పలు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని, పశుపక్షాదులు చనిపోతున్నాయని, పంటల పండక నష్టపోయామని, ఎట్టి పరిస్థితుల్లో టెయిల్ పాండ్ ఎత్తును పెంచడానికి అంగీకరించమని, అందుకోసం చావడానికైనా సిద్ధమని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ విధంగా బతకాల సార్? మేము ఊరు కాసుకొని ఉన్నాం, మాకు న్యాయం చేయాలి అంతే. చావడానికైనా సిద్ధమే, మీరు న్యాయం చేయాలా? మేము మా పక్క నువ్వు అని చెప్పి మళ్ళా వాళ్ళ పక్క పోతారు సార్. మీరు 2016 నుండి చూస్తాను, మీరు ఉండేది మేము 2016 నుండి చూస్తాను. ఏం న్యాయం చేస్తున్నారు సార్ మీరు చెప్పండి. ఈడేమో ఊపడతారు, ఆడేమో వాళ్ళ వైపు మాట్లాడతారు.
కనకింద కొట్టాల గ్రామానికి చెందిన రైతును నేను. ట్రైనింగ్ ప్లాంట్ 2017 నుంచి సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. దీనివల్ల వచ్చే వ్యర్థ పదార్థాల వల్ల ఆడవాళ్ళకి గర్భసంచులు పోవడము, అవాసనలు కావడము, జంతువులకు కావడము, గొర్రెలకు, మేకలకు, మనుషులకు నవ్వలు దురదలు రావడము. 2021 2021లో ట్రైనింగ్ ప్లాంట్ తెగిపోయి దగ్గర దగ్గర 11,000 ఎకరా 11,000 అరటి మొక్కలు నాశనంగా పంట నష్టం జరిగింది. ఆ రోజున ఆర్డీఓ వచ్చినాడు, కలెక్టర్ వచ్చినాడు, ఓఎస్డీ వచ్చినాడు, మన ఎంపీ సార్ వచ్చినాడు. అందరూ వచ్చి అక్కడ వచ్చి చూసి ఈ భూములన్నీ తీసుకోవాలా, కలుషితమైనాయని చెప్పేసి మాట్లాడి చేయడం జరిగింది. ఆ తర్వాత సర్పంచ్ గారి సమక్షంలో జరిగింది ఇదంతా. దాని తర్వాత తీసుకుంటామని చెప్పి మోసగిచ్చి మోసం చేసి చాలామందిని అందరినీ నాశనం చేసి మళ్ళీ కట్ట హైట్ పెంచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రైనింగ్ ప్లాంట్ తీసుకుంటాము, మళ్ళీ ఇప్పుడు మాకు 2 రోజులు పర్మిషన్ కావాలా, 3 రోజులు పర్మిషన్ కావాలని ఈరోజు మళ్ళీ ఈ విధంగా మభ్య పెడుతున్నారు. కానీ ఇంతవరకు న్యాయం చేసింది లేదు. 2017 నుంచి 2025 ఇప్పటి వరకు ఇప్పుడు 8 సంవత్సరాలు జరుగుతుంది. 8 సంవత్సరాలలో కలం కింద కొట్టాలకు ఏ ఒక్క రూపాయి పని చేసింది లేదు, ఏ ఒక్కరికి సహాయం చేసింది లేదు. ఇంతవరకు అన్యాయం అయిపోయిన ప్రజల కోసము కానీ ఆలోచించిన ఈసీఎల్ యాజమాన్యమే కనిపించట్లేదు. ఈసీఎల్ నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది, 5 నిమిషాలు సేపు ఉంటుంది, 5 నిమిషాలకు మించి ఎక్కువ ఒక సెకండ్ కూడా ఉండదు. వస్తుంది, ఊర్లోకి వచ్చి తిప్పుకొని వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్ళకు వచ్చినది తెలీదు, పోయినది తెలీదు. నవ్వలు దురదలు ఒళ్ళంతా ఎలర్జీ, దానివల్ల చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు కూడా ట్రైనింగ్ ప్లాంట్ దగ్గరికి పోయినాం మేము. పోతే పోలీస్ ఫోర్స్ పెట్టి రైతులను చెదరగొట్టి ట్రైనింగ్ ప్లాంట్ కట్ట నిర్మించండి అని ఫోన్లు వచ్చినాయి. కానీ ఈ రోజు ఆర్డీఓ సార్ ఇక్కడికి రమ్మన్నాడని చెప్పేసి మేమందరం ఇక్కడికి వచ్చి ఆయన చెప్పిన మేరకు ఆయన 2 రోజులు పర్మిషన్ అడిగితే 2 రోజులు పర్మిషన్ ఇచ్చినాము. ఈ 2 రోజులు పర్మిషన్ అయిపోయిందంటే 48 గంటలు దాటిందంటే ఆ కట్ట మీదనే పోయి కూర్చుందాము. అది సమస్య తీరేంత వరకు పక్కకు పోయే ప్రసక్తి లేదు. తాగి ఏదైనా తాగి సావనైనా సత్యం కానీ దాన్ని మటుకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఆర్డీఓ సార్ గారు టైలింగ్ పాండ్ విషయంగా పిలిపించి మాట్లాడడం జరిగింది. ఇందులో కొటాల గ్రామస్తులు, దాని కింద ఎఫెక్ట్ అయ్యే భూములు, కొటాల సంబంధించి పూర్తి భూములు, ఊరు గురించి కొటాల ప్రజలు వాళ్ళకున్న డౌట్స్ వ్యక్తపరచడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు టైలింగ్ పాండ్ హైట్ పెంచాలనే ఉద్దేశంతో యూసీఎల్ వాళ్ళు ప్రపోజల్ పెట్టుకోవడము, ఆ ప్రపోజల్ని మేము ఈ ఊరు ఈ భూములు తీసుకుంటేనే మేము ఒప్పుకుంటాము, లేదంటే మేము అందుకు అంగీకరించమని గతంలో చెప్పడం జరిగింది.
కొద్ది నా లోగోలు కొద్దిగా పైకి ఎత్తను.
దాని ప్రకారంగా వాళ్ళు ఏదో కలెక్టర్ గారితో కూడా ఈ విధంగా ఈ భూములు మేము తీసుకునేదానికి సిద్ధమైనాము, రేపు బోర్డు మీటింగ్లో కూడా 15వ తేదీ అప్రూవల్ వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు 15వ తేదీ దాటినా కూడా బోర్డు మీటింగ్లో ఎటువంటి, అసలు బోర్డు మీటింగే జరగలేదు, బోర్డు మీటింగ్లో ఎటువంటి అప్రూవల్ జరగలేదు అనే విషయం బహిరంగమైంది. ఇది ఊరికే వాళ్ళు టైలింగ్ పాండ్ ఎత్తు పెంచుకునే దానిలో భాగంగా మభ్యపెట్టేదానికి అటు ఈ కలెక్టర్ గారిని కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేసినారు మేము భావిస్తున్నాము. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా ఇప్పుడు లేరు, వచ్చినాక సారు ఆ క్లారిటీ తీసుకుంటారని చెప్పి ఆర్డీఓ సార్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏదో వాళ్ళు వర్షం పడుతుంది, మాకు చాలా ఎమర్జెన్సీ వర్క్ ఉంది, కొంచెం 4 ట్రాక్టర్లు చేసి పెట్టుకొని పని చేసుకుంటామని వాళ్ళు అడిగినారని చెప్పి ఆర్డీఓ గారు పిలిచి గ్రామస్తులను సహకరించమని కోరడం జరిగింది. ఏదో ఒక వారం 10 రోజులు అంటే గ్రామస్తులు అంత ఇప్పటికే చాలా ఎక్కువ పెంచుకున్నారు, వాళ్ళు పెంచుకుంటే మళ్ళా ఈ విషయాన్ని పక్కన పెడతారు కాబట్టి ఒక 2 రోజులు 48 గంటల వరకు వాళ్ళకు మట్టి అదేదన్నా వేసుకుంటే 4 ట్రాక్టర్లతో జేసీబీతో పని చేసుకునేదానికి అంగీకరించడం జరిగింది. అది కూడా ఆర్డీఓ గారి కోరడంతో గ్రామస్తులు సహకరించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు కూడా ఆర్డీఓ గారిని కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళి త్వరగా మాకు మా ఊరు భూములు తీసుకునే విషయంగా వీలైనంత తొందరలో నిర్ణయం తీసుకొని యూసీఎల్ వారు ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే కానీ మేము టైలింగ్ పాండ్ ఎత్తి పెంచనిచ్చే ప్రశ్నే లేదు. దానికి సంబంధించి భూములకు ఉద్యోగాలు ఇస్తామని బహిరంగ ప్రకటన చేస్తూ ఆ భూములకు నోటిఫికేషన్ ఇస్తేనే యూసీఎల్ వారు నోటిఫికేషన్ యూసీఎల్ వారు తీసుకుంటానట్టు నోటిఫికేషన్ ఇస్తేనే మేము ఎత్తు పెంచేదానికని ఇంకో టైలింగ్ పాండ్ కట్టుకునేదానికని మేము పూర్తి సహకరిస్తామని చెప్పడం జరిగింది.